ఆయన సర్వాధికారి. సర్వాధికారి అంటే జస్ట్ ఏదో అన్నిటిపైన ఆయనకు అధికారం ఉన్నది అని చెప్పబడడం కాదు. ఆయనకి ఇష్టం వచ్చినట్లు, ఆయన ఇచ్ఛయించినట్లు, ఆయన అనుకున్నది అనుకున్నట్టుగా నెరవేర్చబడడం, నిర్ణయించడం, జరిగింపజేయడం. దానికి ఎవరికి రీజన్స్ చెప్పాల్సిన అవసరం ఆయనకి లేదు. అలా లేనివాడే సార్వభౌమాధికారి. అది వాక్యం చెప్తుంది. ఆయన కనికరం చూపించే విషయంలో ఉన్నతమైన వాడని వాక్యం చెప్తుంది. అదే వాక్యంలో దేవుడు తన గురించి అని చెప్పుకుంటుండే ఏంటంటే మోషేతో, నేను ఎవరినైతే కనికరించాలి అని అనుకుంటానో వారిని నేను కనికరిస్తా. అంటే ఇంకొకరిని కనికరించ అది నా ఇష్టం, అది నా ఇష్టం. నేను వారిని కనికరించాలనుకుంటే కనికరిస్తా, వారిని కనికరించొద్దు అనుకుంటే కనికరించను. జాలి చూపించాలని నేను అనుకుంటే జాలి చూపిస్తా, జాలి చూపించొద్దు అని నేను అనుకుంటే జాలి చూపించను. అది నా ఇష్టం. ఎందుకు అంటే ఆ హక్కు, ఆ అధికారం యేసుక్రీస్తు ప్రభుకు ఉన్నది. ఇలాంటి అధికారం భూమి మీద ఆయనకు మించి ఇంకెవరికి లేదు. అఫ్ కోర్స్ ఆకాశమందు, పరలోకమందు, భూమి అందు, భూమి క్రింద అయినా ఎక్కడైనా సరే ఆయనకు ఉన్నటువంటి అధికారం, ఆయన లాంటి అధికారం ఏ వ్యక్తికి ఎవరికి లేదు. దేవుడు అని పిలువబడుతున్న ఏ లేదు. ఇలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం.